కల్వకుర్తి కొట్రతండా చౌరస్తాలో మాజీ కేంద్ర మంత్రి ఎస్ జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన CM Revanth Reddy ఎస్ జైపాల్ రెడ్డి రాజకీయ నేత కాదు, సిద్ధాంతకర్త అని అన్నారు. ఉత్తమ పార్లమెంటేరియన్ అయిన జైపాల్ రెడ్డికి పదవులతో పేరు రాలేదనే ఆ పదవులకు ఆయన వన్నె తెచ్చారని అన్నారు. ముఖ్యమంత్రి పదవికి అర్హుడైన వ్యక్తి ఎస్ జైపాల్ రెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. నమ్మిన సిద్ధాంతం కోసం తుది శ్వాస వరకు పోరాడారని, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశారని తెలిపారు. ఓడినా గెలిచినా పార్టీని వదలని వ్యక్తి ఎస్ జైపాల్ రెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
రాజకీయాలలో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు జైపాల్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని సిద్ధాంతపరంగా తన నమ్మిన సిద్ధాంతం కోసం గెలిచినా ఓడినా నమ్మిన సిద్ధాంతాన్ని, ఆ సిద్ధాంతాన్ని పాటించే రాజకీయ పార్టీలో చేరాలి అని వారు ముందుకు సాగింది. ఈ కల్వకుర్తి ప్రాంతం ప్రజా సమస్యల పరిష్కారంలో సిద్ధాంతాల ప్రాతిపదికన రాజకీయాలను చూసింది. ఒక ఎడమ కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఒక ద్యాప గోపాల్ రెడ్డి గారు కావచ్చు, ఒక మహేంద్రనాథ్ గారు కావచ్చు, ఉత్తమ పార్లమెంటేరియన్ కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు కావచ్చు. ఏ రోజు కూడా పదవులతోని వాళ్లకు గౌరవం రాలే, వాళ్లతోనే పదవులకు వన్నె వచ్చింది, గౌరవం తెచ్చింది. వారు ఆ పదవిలో ఉంటే ఆ పదవి గౌరవమే పెరిగింది తప్ప వాళ్ళ హోదా పెరిగినట్టుగా వాళ్ళు ఎప్పుడు భావించలే.